ఒట్టురా. అయిపోయి.
నువ్వెన్నో తరగతి చదువుతున్నావురా? ఏ? అన్న అంతే.
కట్టలు కడితే కుప్పలు కట్టేవాళ్ళు లేరు. అలాగైపోయింది.
తీగలు పంచుకుంటుంటావా? తీగలు పంచుకుంటావా? తీసేస్తున్నాడు. మీరు రొట్టెలు
వెళ్ళిపోతావు ఇంకా నువ్వు, ఇక్కడ ఉండవు ఇంకా. ఎక్కడికో.
ఇక్కడికి అల్లాదాయ అంటాను.
హాయ్ ఫ్రెండ్స్, ఏజెన్సీ ప్రాంతంలో ఎక్కువగా ఒకరికొకరు సాయాలు చేసుకునే పద్ధతి ఎక్కువగా ఉంటుంది. అంటే కులం అన్నమాట. గ్రామంలో ఏ పండగ జరిగినా, అలాగే కోతలైనా, కాఫీ పళ్ళు ఇలాగ ఏదైనా కులం మొత్తం వెళ్ళి సాయాలు చేసుకుంటారనమాట. ఒకరికొకరు సాయం చేసుకోవడం ఇలాంటి పద్ధతులు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈరోజు మన వీడియోలోని మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. ఈరోజు మా గ్రామంలో ఒకరిది అయితే వరి కుప్పలు ఎత్తడం అనమాట. దీనికి కూడా అలాగే గ్రామం నుంచి ప్రతి ఒక్కరు వెళ్ళి వాళ్ళకైతే సాయం చేయడం జరుగుతుంది. అలాగే కొంతమంది మగవాళ్ళు అయితే వరి కట్టలు కడతారు. అలాగే ఆ గ్రామంలో ఉన్న ఆడవాళ్ళు అయితే ఆ వరి కట్టల్ని తీసుకొని వెళ్ళి కళ్ళం దగ్గర పడేయడం జరుగుతుంది. కొన్నిసార్లు అయితే వెంట వెంటనే వరి కుప్ప తీసుకొని వెళ్ళగానే అదే రోజు కుప్ప నూర్చడం అన్నీ అయిపోతాయి. లేదంటే కుప్పలు వేసి ఒక వారం 10 రోజుల తర్వాత అయితే ఆ కుప్పను నూర్చుకోవడం అయితే జరుగుతుంది. అలాగే ఇక అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం.
అరే, మామూలు సీజర్ కనబడి జల్లి ఉంది.
కుప్పకాయ వేసేవాళ్ళు ఎవరు లేరు. కట్టలు కడితే కుప్పలు కట్టేవాళ్ళు లేరు. అలాగైపోయింది.
ఒట్టు రామా.
ఒత్తురు పోయావా?
కొత్తురు వెళ్ళానురా.
లోన్ వేస్తారా అంటే ఖాళీ అయిపోయారుగా.
వాళ్ళు ఎవరు? ఒట్టు అలాగన్నాను నేను. ఒట్టురా. అయిపోయి. అయిపోయి.
ఏం చేస్తున్నావురా?
అరే, మామూలు సీజర్ కనబడి జల్లి ఉంది.
వీళ్ళు మా బావగారు అనమాట. ప్రపంచంతో పని లేకుండా ఈ ఒక్క వచ్చి బావ ఒక్కడు పని చేసుకుంటున్నాడు ప్రశాంతంగా.
ఆడవాళ్ళంతా ఇలాగా వరి కట్టల్ని తీసుకొని వచ్చి కళ్ళం దగ్గర అయితే పడేయడం జరుగుతుంది. అలాగే ఇదే కుప్ప ఒకప్పుడు నూర్చాలంటే గొల్లతో వీటినంతా తొక్కించి ఈ కుప్పల్ని నూర్చడానికి ఒక 4-5 రోజులు పట్టేది. ఈ మధ్యకాలంలో ట్రాక్టర్లతో ఎక్కువ కుప్పలు నూర్చడం వల్ల ఏమవుతుందంటే చాలా తొందరగా అయితే పని అయిపోతుంది. లేదంటే ఒకప్పటి కాలంలో ఇదే కుప్ప నూర్చడానికి ఆ గ్రామంలో ఉన్న మగవాళ్ళంతా ఆ కళ్ళం దగ్గర ఒక పందిరిని వేసుకొని ఒక 2-3 రాత్రులు అక్కడే పడుకొని ఈ కుప్పను నూర్చేవాళ్ళు. అలాగే ధాన్యానికి కాపలు కూడా ఉండేవాళ్ళు. ఇప్పుడున్న ఈ ట్రాక్టర్ల వల్ల అంత శ్రమ తగ్గిందనమాట. చాలా తొందరగా అయితే ట్రాక్టర్ తోటి కుప్ప నూర్చేసుకుంటున్నారు రైతులు కూడా. ఒకప్పుడు పద్ధతిని కూడా ఇప్పుడు పెద్దగా ఎవరు చేయడానికి ఇష్టపడట్లేదు. ఎందుకంటే అందరూ తొందరగా అయిపోవటానికి చాలా ఈజీ పద్ధతినే ఇప్పుడు అందరూ ఎంచుకుంటున్నారు కాబట్టి ఇదివరకులో అయితే అవ్వట్లేదు. లేదంటే ఇదే కుప్పని వారం రోజులు పట్టేది.
ఓహో, టీయలు పంచుకుంటుంటావా? టీయలు పంచుకుంటే తీసింటున్నాడు. మీరు రొట్టెలు పంచుకుంటుంటే ఇదో బిడ్డ ఇదో. రా బాబు రా.
పాప పాప బలు అయ్యా, పిల్లలంటే ఇష్టం దానికి.
ముందు కొద్దిగా బదక చేస్తుండే.
ఇవి మరి తిను.
సైజ్ తగ్గించాలి. ఇంకా రేట్
అదో తిను. హలో.
పంపించాను వాళ్ళకి అందరికి.
లేదు.
ఓ ఇక్కడ
ఇద్దరు ఉన్నారు.
నొల్లు నొల్లు నొల్లు.
రెండే వస్తాయి, లెక్కతోటే తెచ్చాను, ఎగస్ట్రా తెచ్చాను.
అదో అదో బలు, అది అదే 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 లేవు. అదో అది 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 అల్లది వచ్చినది.
చూడు. చిట్టి ఎట్లంటే రొట్టె అయిపోతాయో బిస్కెట్.
పో తిను.
ఏ ఏ ఏ నువ్వు.
వద్దు బాబు.
దాంతో నీకేం పని?
ఓ సాయి, ఇదో నీ ఓ సాయి, నీ కొడుకు.
నార్మల్.
కుప్పలు వేసుకుంటేనే అంతే పచ్చి ఉన్నది అన్నారు. లేకపోతే కుప్పమంటే నేనేం దగ్గరుండి లాగాలాగానే బాధలు వారు వారు ముగ్గురే కట్టడం ఇద్దరు.
ఆహా, ఆహా. అంత ఉందా? నువ్వెన్నో తరాసు అవుతున్నారా? అన్న అంతే.
గట్టి మొదలు మధ్యాహ్నం పట్టుకో మధ్యాహ్నం.
మీ సార్కు పెడతానులే వీడియో నేను చూడు.
మధ్యాహ్నం మధ్యాహ్నం పట్టుకోవాలి.
ఆ? మీ సార్కు పెట్టనా పొట్టోడా?
ఉండు, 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 ఆగు, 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 ఆగు. దించు. ఆగు, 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 ఆగు.
పుట్ట.
సో ఇంకో పని వస్తే.
ఇంకో పని.
ఇల్లు ఇది ఇది తేరా.
అది.
ఇది ఇది.
ఇదా.
అదే అదే.